నమస్తే, welcome to NHTV. తాజాగా విజయవాడలో haindava sankharavam కార్యక్రమం జరిగింది. చాలా అట్టహాసంగా, చాలా వైభవంగా జరిగింది. చాలామంది ఆధ్యాత్మిక గురువులు, మఠాధిపతులు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సందేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వారు మాట్లాడినటువంటి మాటల్లో రెండు మూడు విషయాలు ప్రముఖంగా, ఈ విషయాలు పాతవే అయినప్పటికీ, ఎప్పటి నుంచో చర్చలో ఉన్నప్పటివే అయినప్పటికీ కూడా హిందూ సమాజాన్ని, హిందువులను ఆలోచనలో పడేశాయి. అందులో ముఖ్యమైనది ఈ హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చేటువంటి ఇవ్వాలి అనేటువంటి డిమాండు ఎప్పటి నుంచో వినిపిస్తుంది. తాజాగా జరిగినటువంటి కార్యక్రమంలో కూడా ఆ అంశం మరోసారి ప్రస్తావనకు వచ్చింది. మరొకటి, హైందవ ధర్మాన్ని సినిమాలలో వక్రీకరించి చూపిస్తున్నారు, ఇది చాలా తప్పు, ఇది ఎందుకు జరుగుతోంది అంటూ సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ చాలా ఆవేదనతో మాట్లాడారు. చాలామంది హిందువులు ఆయనకు మద్దతుగా ఆయన యొక్క స్పీచ్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ఆయన స్వయంగా సినీ పరిశ్రమ నుంచి వచ్చిన వ్యక్తి అయినప్పటికీ కూడా సినీ పరిశ్రమ తరపున క్షమాపణలు చెబుతూ తన యొక్క ఆవేదనను వెలుబుచ్చారు. ఇది ఇప్పుడు జరిగినటువంటిది కాదు, ఎప్పట్లో గతంలో 80స్లో వచ్చినటువంటి సినిమాల దగ్గర నుంచి ఈ మధ్య తాజాగా వచ్చినటువంటి కల్కి సినిమా వరకు కూడా ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. ఇది దర్శకులకు, నిర్మాతలకు తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా, మిడిమిడి జ్ఞానంతో చేస్తున్నారా, ఎందుకు హైందవ ధర్మం పట్ల ఇంత చిన్నచూపు అనుకోవాలా, ఎలా చూడాలి మనం, ఎలా అర్థం చేసుకోవాలి? ఈ అంశం గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధి నాయకులు వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నిజంగా చాలా ఆవేదన కలిగించింది. ఒకటి, హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి అనేది ఎప్పటి నుంచో ఉన్నది. సో దాని గురించి మనం మాట్లాడతాం. దానికంటే ముందు అనంత శ్రీరామ్ గారి మాటలలో చాలా ఆవేదన కనిపించింది. చరిత్రని వక్రీకరించి చూపిస్తున్నారు అనేటువంటి ఆయన మాట ఆవేదన కలిగించింది. ఫస్ట్ మీ రియాక్షన్.
ఆయన చాలా ఆవేశంగా ఆవేదనతో మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, సినీ రంగ కావ్యేతిహాసాలను, సినీ రంగంలో కావ్యేతిహాసాలను దాన్ని వక్రీకరించి చూపెడుతున్నారు. దానికి నేను వాళ్ళందరి తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి స్టార్ట్ చేశారు వారు. నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. ఆయన మనసులో అంత బాధ ఉందని వెలిబుచ్చడం కూడా ఒక సాహసమే.
సాహసమే,
నిజంగా చెప్పాలంటే ఒక సాహసం.
అయితే ఆయన కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. అదొక్కటే కాకుండా ఇంకొక విషయం కూడా చెప్పారు. ఏంటంటే తెర మీద కల్పించేటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో వాటల్లో, ఆ పాత్రల్లో, ఆ పాటలల్లో వాళ్ళు వినిపించేటువంటి పాటలలో కూడా అంటే ఏదైతే ఇతిహాసంగా ఉండేటువంటి వాటిని కూడా వక్రీకరిస్తున్నారు అనేటువంటి భావన ఒకటి. రెండో విషయం కూడా తెర వెనుక కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా నిర్మూలించాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా ఎదురుగా ఉండేటువంటి హిందూ సమూహాన్ని, హైందవ సమూహాన్ని వాళ్ళని అడిగారు. ఏమని అడిగారంటే, మీరు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేక దీనికి ఎదురుగా కొట్లాడతారా అనేటువంటి విషయం అడిగారు ఆయన. నిజంగా కూడా చాలా ఆవేదనతో అడిగినటువంటి విషయాలు ఇవన్నీ. అయితే దానికి ఉదాహరణ చెప్తూ కొన్ని ఉటంకించారు వారు. ఏమి ఉటంకించారంటే, కర్ణుణ్ణి దానవీర శూరకర్ణ మనం చూసాం, విషయం చెప్తున్నాను, ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు గారి
అయితే నిన్న మొన్న వచ్చినటువంటి కల్కి అనేటువంటి సినిమాలో కూడా కర్ణుణ్ణి బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద హీరోగా చూపించినటువంటి పరిస్థితి, వీరుడిలా చూపించినటువంటి పరిస్థితి, అదొకటి.
వీరుడిలాగా
రెండో విషయం ఇంకేంటి చెప్పారంటే, పీకే సినిమాలో ఒక రాయిని తీసుకొచ్చి ఆ రాయి మీద నమిలినటువంటి పానును ఉంచేసి అది శివలింగము, అక్కడ ఉండేటువంటి దాన్ని పూజించండి అని చెప్పి అక్కడ పెడితే దాన్ని పూజిస్తున్నారు చూడండి ఎంత అది అనేటువంటి దాన్ని ఒక అసహ్యమైనటువంటి భావనతో చూపించినటువంటి భావన అది రెండవది విషయం. ఇంకొకటి, కాళీ అనేటువంటి సినిమాలో కాళీ మాత యొక్క నోట్లో సిగరెట్ పెట్టేసి ఆమె సిగరెట్ తాగుతున్నట్టుగా ఇదంతా చూపించడం ఇంకొక విషయం. రెండో విషయం, కృష్ణుణ్ణి ఒక విధంగా చూపిస్తూ ఆ గోపికలందరినీ అర్ధనగ్నంగా చూపిస్తూ అత్యంత భయానకంగా చూపించినటువంటి, అంటే జుగుప్స కలిగినటువంటి వాతావరణంలో చూపించినటువంటి విషయాలు ఇవన్నీ చూపిస్తూ, ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు, ఇవన్నీ హైందవ ధర్మంలో ఉండేటువంటి సహనం ఏదైతే ఉందో దాన్ని పరీక్షిస్తున్నట్టే కదా అనేటువంటి ఉద్దేశంతో చెప్పినటువంటి విషయం.
జుగుప్స కలిగించేలాగా. ఇది బాలీవుడ్లో ఇంకెక్కువ ఉంది.
నిజం ఇంకా బాలీవుడ్లో ఇంకా ఎక్కువ ఉంది అంటే విషయం. అయితే నేను అనేది ఏంటంటే, చూడండి, అందరిలో ఇప్పుడు ఇంతకు ముందేమో కొద్దిగా స్తబ్దతగా ఉండేది హైందవ సమాజం. నిన్న haindava sankaravam నిజంగా కూడా పాంచజన్యం పూరించారు. నిజంగా నిన్న చాలా సంతోషం అనిపించింది. హైందవులు ఇంత, నేను కూడా వెళ్ళాను, నేను కూడా కూర్చున్నాను, ఆ చూసే భాగ్యం నాకు కూడా కలిగింది.
మీరు కూడా పాల్గొన్నారు కదా, వెళ్ళారు కదా,
నిజంగా అంతమంది వస్తారని మేము అనుకోలే.
ఎంతమంది వచ్చారు?
దాదాపుగా 2.5 లక్షలకు పైగా అక్కడ హైందవ సమాజం అక్కడ కదిలి వచ్చింది. వాళ్ళంతలో వాళ్ళు వచ్చినటువంటి పరిస్థితి చాలా సంతోషంగా, వాళ్ళు నిజంగా కూడా సూర్యకిరణాలు అత్యంత వేడిగా ఉండేటువంటి పరిస్థితులలో కూడా వాటన్నిటిని తట్టుకొని కూడా దాదాపుగా 4 గంటలు, మినిమం 4 గంటలు ప్రశాంతంగా కూర్చొని విన్నటువంటి పరిస్థితులు మనకు అక్కడ కనపడ్డాయి. నిజంగా ఎంత ఓపికతో వాళ్ళు ఆ యొక్క సభను వాళ్ళు అటెండ్ చేశారు అనేటువంటి దానికి నిన్నటిది ఉదాహరణ అది.
అయితే పెద్దలందరూ మాట్లాడుతూ అన్ని విషయాలు తెలుపుతూ ఇవాళ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానీ, చిన్నజీయర్ స్వామి వారు కానీ, తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే గణపతి సచ్చిదానంద స్వామి వారు కూడా వచ్చారు.
చిన్నజీయర్ స్వామి
తర్వాత గోవిందగిరి మహారాజు గారు కూడా అటెండ్ అయ్యారు. అంటే గోవిందగిరి మహారాజు తెలుసు మనందరికీ కూడా. ఇవాళ అత్యంత బ్రహ్మాండమైనటువంటి పెద్దదైనటువంటి ఒక ట్రస్ట్ ఏదైతే ఉందో, రామజన్మభూమి ట్రస్ట్ అయితే ఉందో దానికి ట్రెజరర్ వారు. ఇదంతా కూడా ఒక మంచి శుభసూచకం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇది జరగడం, విశ్వ హిందూ పరిషత్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, Vishwa Hindu Parishad international joint general secretary గారు, ఇంటర్నేషనల్ జనరల్ సెక్రటరీ గారు అంటే సంఘటనాత్మక జనరల్ సెక్రటరీ వారిని అంటారు మిలింద్ పరాండేజీ, వాళ్ళందరూ రావడం. వారు ఒక విషయం చెప్పారు. ఏం విషయం చెప్పారంటే సెంట్రల్లో కూడా దీన్ని ఒప్పుకున్నారు. సెంట్రల్ నుంచి కూడా నిన్న తెలిసినటువంటి విషయం ఏంటంటే సెంట్రల్ వాళ్ళు కూడా దీన్ని సుముఖంగా ఉన్నారు, ఈ ఉద్యమాన్ని నడిపించడానికి, ఈ శంఖారావానికి, తర్వాత ఈ పాంచజన్యం పూరించడానికి మా యొక్క సపోర్ట్ కూడా ఉంది అని చెప్పి వాళ్ళు ఓపెన్గా చెప్పినటువంటి విషయం నిన్న గ్రాహ్యమైంది. చాలా సంతోషం అనిపించింది. అయితే వచ్చినటువంటి హిందూ హైందవ జనానికి కూడా వాళ్ళు చెప్పినటువంటి ఆ విషయాలన్నీ విని మేము ఇంతవరకు కూడా అంటే ఎలా ఉండేదంటే అన్ని విషయాలు వాళ్ళకు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. కానీ నిన్న అవన్నీ గ్రహించిన తర్వాత చాలామంది ఇంటర్వ్యూస్ చాలామందిని మనం అడిగితే చెప్తున్నది ఏంటంటే 100% మన దేవాలయాలు ఎవరో చేయడం ఏంటి, మన దేవాలయాలు మనమే నిర్వహించుకుందాం, మనకు ఆ శక్తి ఉంది, ఆ యుక్తులు ఉన్నాయి, ఆ భక్తి తత్వం ఉంది మన దగ్గర, అవన్నీ మనకు తెలుసు. మన దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పండితులు ఉన్నారు, మహాపండితులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు, సాధులు ఉన్నారు, విషయం మండలేశ్వర్లు ఉన్నారు, మహామండలేశ్వర్లు ఉన్నారు. వాళ్ళందరినీ మనం వదిలిపెట్టేసి ఎవరికో పెట్టేసి వాళ్ళు మన మీద పెత్తనం చేయడం ఏంటి, మన డబ్బు మీద మనం వాళ్ళు పెత్తనం చేయడం ఏంటి? ఉదాహరణ రాజుగారు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే ఏం చేస్తారంటే పాపం బిలో పావర్టీ లెవెల్లో ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి ఒక హుండీ లాంటిది పెట్టుకొని రోజు ఒక రూపాయి 2 రూపాయలు వాళ్ళు సంపాదించినటువంటి దాంట్లో ఒక 4-5 రూపాయలు వేస్తూ దాన్ని ఆ హుండీ నిండిన తర్వాత మేము వెళ్తాము అనేటువంటి ఒక భావన కలిగి అది నిండేంతవరకు వాళ్ళు ఉండి ఎంత పవిత్రంగా ఆ హుండీని తీసుకొని వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం నడుచుకుంటూ వెళ్ళి ఆ దేవుణ్ణి, ఆ దేవదేవుణ్ణి, ఆ కలియుగ వైకుంఠవాసుని ఆయనను చూసి దర్శించుకొని అందులో హుండీలో వేస్తారండి. ఆ హుండీలో వేసే పైసలు ఎటుపోతున్నాయి, ఏమవుతున్నాయి, వాటి యొక్క లెక్క పత్రం ఏమైనా ఉందా? ఇంతకుముందు జరిగినటువంటి పరిస్థితులు ఏంటి? ప్రతిరోజు పత్రికల్లో వచ్చుడేనా? అంతకన్నా ఘోరమైనటువంటి విషయం ఏంటంటే ఇచ్చేటువంటి ప్రసాదాన్ని కూడా కలుషితం చేసినటువంటి పరిస్థితులు. ఎంత దౌర్భాగ్యం అండి మనది. వాళ్ళు ఎవరండి?
ఈ మధ్యనే ఒక అతను TTD member Bhanuprakash I think 100 కోట్ల కుంభకోణం జరిగింది ఫారిన్ కరెన్సీ అని చెప్పి ఆయన కూడా ఆరోపణ చేశారు.
ఆయన అరెస్ట్ చేసి తీసి లోపడేశారు కదా, అరెస్ట్ చేశారు, లోపడేశారు.
అదే
ఇంకొక ముఖ్య విషయం రాజుగారు, దాని మీద ఉండేటువంటి దానికి చైర్మన్ వేసినటువంటి అరాకు దందాలు చేసేటువంటి వాళ్ళను, అనేక దందాలు, అనేకమైనటువంటి బిజినెస్లు చేసేటువంటి, దీనికి పొంతనలేనటువంటి బిజినెస్లు చేసేటువంటి వాళ్ళను కూడా దాని మీద చైర్మన్లు వేయడము, తర్వాత మెంబర్లుగా వేయడము. ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే దాంట్లో ఒక మెంబర్, ఒక లేడీ, ఆమె నేను క్రిస్టియానిటీని నమ్ముతున్నాను కాబట్టి, నేను వెంకటేశ్వర స్వామిని నమ్మను కాబట్టి నా యొక్క ఈ నాకు ఏదైతే ఈ పదవి ఇచ్చారో, ఆ మెంబర్షిప్ ఇచ్చారో దానికి నేను రిజైన్ చేస్తున్నానని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి మన దౌర్భాగ్యం. ఎవరండి వీళ్ళు ఇవ్వడానికి? వాళ్ళు ఇచ్చేది ఎవరు, వీళ్ళు తీసుకునే వాళ్ళు ఎవరు? ఇంకొక విషయం ఏంటంటే అది తిరుమల తిరుపతి అదొక్కటే కాదండి, అన్నీ ఉన్నాయి.
చాలా ఉన్నాయా దేవస్థానాలు.
ఇవాళ సెక్యులర్ అనేటువంటి పదం పేరుతో ఆ పదం వచ్చిన తర్వాత ఆ సెక్యులర్ అనేటువంటి దానితో వాళ్ళందరూ ఇవాళ అన్యమతస్తులు కూడా దాంట్లో పనిచేస్తూ ఉన్నారు. పనిచేసుకుంటూ ఆ దేవుడి మీద భక్తి లేదు, ఆ దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం లేదు, ఆ దేవుడు ఎవరున్నారు అక్కడ అనేటువంటిది వాళ్ళకు పట్టదు. తర్వాత అక్కడ చేస్తున్నటువంటి పూజాధికాలు ఏంటో పాటు అది వైఖానసమా, పాంచరాత్రమా, ఆగమమా, ఏ ఆగమంలో వాళ్ళు చేస్తున్నారు అనేటువంటిది కూడా వాళ్ళకు అవగాహన ఉండదు. అటువంటి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేస్తారు? అసలు విషయం చెప్పాలంటే అక్కడ ఉండేటువంటి ఆ యొక్క ట్రస్ట్ బోర్డులో కానీ, అక్కడ ఉండేటువంటి ఎండోమెంట్ బోర్డులో, ఆ యొక్క దేవస్థానం బోర్డులో ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఉండాలి అంటే ఆ ధార్మికతతో ఉండేటువంటి వాళ్ళు ఉండి వచ్చేటువంటి భక్తులకు మనం ఏం సౌకర్యాలు చేయాలి, సేవకులు వాళ్ళంతే. మనం ఎట్లయితే ఆ దేవుని మీద నమ్మకంతో పోతున్నామో మనకందరికీ కూడా సరి అయినటువంటి అవకాశాలు కల్పించాలి, మంచి సువిధ కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని పెట్టినటువంటి విషయం, ఇంకా భవ్యంగా జరిపించాలనేటువంటి భావనతో పెట్టినటువంటి వాళ్ళు ఇవాళ ఏం చేస్తున్నారు అవన్నీ ఏం తెలియదు.
ఇందాక ఈ సినిమాలలో హైందవ ధర్మాన్ని వక్రీకరించి చూపిస్తున్నారనేది మన ఒకటి రెండు కాదు, చాలా ఉదాహరణ మీరు కొన్ని చెప్పారు, 3 4 చెప్పారు.
ఎస్ ఎస్
దీనికి అడ్డుకట్ట వేయడానికి ఆయన అన్నది ఏంటంటే, బహిష్కరణ తర్వాత ముందు మనం తిరస్కరిస్తే బహిష్కరణ ఆటోమేటిక్గా వాళ్ళు తీయడమే మానేస్తారని చెప్పారు.
యా జరుగుతుంది. అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఆ ప్రజలు కూడా వాటిని ఆదరించి చూడడం అనేది కూడా కొంత మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది వాళ్ళకి.
ఇవాళ
ఇలాంటి
ఒక ఉదాహరణ చెప్తా రాజుగారు. ఇవాళ ఒక సినిమా ఒక 70 సార్లు ఒక దొంగ దొరికాడు. ఒక దొంగ దొరికితే అతన్ని పట్టుకుంటే అతన్ని ఇంట్రాగేషన్ చేస్తే ఒక విషయం చెప్పాడు ఆయన. ఏం చెప్పాడంటే, నేను ఈ సినిమాను నేను 70 సార్లకు పైగా చూశాను. చూసిన తర్వాత నేను దొంగతనం ఎలా చేయాలి, అక్కడి నుంచి ఎట్లా తీసుకురావాలి, ఆ యొక్క వస్తువుని నేను ఎట్లా దొంగిలించాలి అనేటువంటిది నేను దాంట్లో నైపుణ్యం నేర్చుకున్నాను, కాబట్టి నేను ఈ దొంగతనం చేయగలిగాను అని చెప్పేసి చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే ఇవాళ మనం తీసివేయకూడదు. ఇవాళ సినిమాలు అనేటువంటివి అనుకరిస్తున్నారు, ఇవాళ నిజంగా చెడు ఎక్కువ తీసుకుంటున్నారు.
మంచి కంటే చెడు ఎక్కువ తీసుకుంటారు.
దాంట్లో ఉండేటువంటి మంచిని గ్రహించడానికన్నా ముందు చెడును ఎక్కువగా గ్రహిస్తున్నారు, ఈజీగా గ్రహిస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఎట్లా క్రాఫ్ట్ చేసుకుంటే అది మొత్తం అది మంచా కాదా లేకపోతే మనకు ఉపయోగమా ఉపయోగం లేదా అనేటువంటిది ఏం లేదు. వాళ్ళు చినిగిపోయిన అవే చేసుకుంటే పాయింట్లు వేసుకుంటే వీళ్ళు కూడా చినిగిపోయిన పాయింట్లు, వాడు బెల్ బాటం వేస్తే వీడు బెల్ బాటం. అంటే చెప్తున్నాను, అనుకరించదగినటువంటి ఏవైతే ఉండయో వాటిని వదిలిపెడుతున్నారు. వాళ్లకు అంటే సహకారం లేనటువంటి, అంటే ఉపయోగం లేనటువంటి వాటిని ఎక్కువగా చేస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళ కనబడుతున్నాయి మనకు, నో క్వశ్చన్. అంటే అర్థం ఏంటి అంటే సినిమా ఫీల్డ్ అనేటువంటిది డెఫినెట్గా ఆకర్షింపబడుతున్నది అనేటువంటి నెంబర్ 1, నెంబర్ 2 అనుకరింపబడుతున్నది అనేటువంటిది కూడా నెంబర్ 2. మనం దాన్ని ఒప్పుకోవాలి. కాబట్టి నేను అంటున్నది ఏంటంటే అనంత శ్రీరామ్ గారు ఏదైతే అన్నారో ఆ అనంత శ్రీరామ్ గారు ఇవాళ కర్ణుని చూపడం విషయం, ఆ తర్వాత దుర్యోధనుని అత్యగా చూపెట్టడం, ఇటువంటి అన్నీ జరుగుతున్నాయి. తర్వాత మా దేవీ దేవతలను కూడా అసహ్యంగా చూపెడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎంఎఫ్ హుస్సేన్ అనేటువంటి వాడు ఇవాళ సరస్వతి, ఇవాళ మన దేవీ దేవతల యొక్క బొమ్మలను నగ్నంగా చిత్రించడం, వాడిని బహిష్కరించామనుకోండి, సపోజ్ చెప్తున్నాను, అటువంటివన్నీ జరుగుతున్నాయి.
అవును.
ఇవన్నీ జరగకూడదు మనం అంటే దాని అర్థం ఏంటంటే మనం సహనంగా ఉన్నాము, ఇంత సహనం ఇంకా అవసరం లేదు మనకు అనేటువంటి భావన కలగాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నొక్కి వక్కాణిస్తున్నారు అందరూ కూడా. నిన్న
ఏదైనా కూడా బాటమ్ లైన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ప్రజలలో చైతన్యం వచ్చినప్పుడు, ప్రజలు తిరస్కరించినప్పుడు, తిరగబడినప్పుడు డెఫినెట్గా ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అడ్డుకట్టపడే అవకాశం ఉంటుంది. నెంబర్ 1 ఈ విషయాన్ని. ఇక ఈ స్వయం ప్రతిపత్తి అన్నది చాలా పెద్ద డిస్కషనే, బట్ బ్రీఫ్గా ఒక 2-3 నిమిషాలు మనం మాట్లాడుకుందాం ఈ టాపిక్ మనం వైండప్ చేసే ముందు. ఈ ఆలయాలకు, అది టీటీడీ కానివ్వండి, లేకపోతే దేశంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం అనేది రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోకి వస్తుంది కదా, స్టేట్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది కదా.
అనేక దేవాలయాలు, అవును అవును, స్టేట్ గవర్నమెంట్.
సరే, దేశం మొత్తం ఒకేసారి అమలు చేయడం సాధ్యం కాకపోవచ్చు. దీంట్లో ఇదేంటి అంత సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ, దీని గురించి ఎందుకని ఎప్పటి నుంచో అందరూ అంటున్నారు, చాలామంది అంటున్నారు, బట్ అది కార్యరూపం దాల్చడం లేదు, ఎందుకని?
రాజుగారు, Rome was not built in a day. ఒక్క విషయం ఏంటంటే ఒక్కొక్క స్టెప్ మనం మెట్టు ఎక్కుకుంటూ పోతున్నాం. ఇవాళ భవ్యమైనటువంటి రామ మందిరం ఏదైతే ఉందో 500 సంవత్సరాల తర్వాత ఇవాళ మనం కళ్ళ నిండుగా ఆ భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణాన్ని ఇవాళ చూడగలుగుతున్నాం. ఆ రామ్లలా విగ్రహాన్ని మనం దర్శించుకోగలుగుతున్నాం, ఆయన ఆశీస్సులు తీసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఇది కూడా నిన్నటితో, అంటే ఇంతకుముందు చాలామంది చెల్లాకొండయ్య కమిటీ అని చెప్పేసి 1987లో కమిటీ వేశారు. ఆ కమిటీ వేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే అనువంశికమైనటువంటి వాళ్ళను ఉంచకూడదు అనేటువంటిది కూడా వేస్తే అప్పుడు పెద్ద ధర్నాలు కూడా జరిగాయి. ఆ చల్లకుండా కమిషన్ చెల్లనేరదు, అది ఇది దాన్ని కొంచెం కాంట్రవర్షియల్ కూడా అయింది అది. దాని తర్వాత కూడా నేను అంటున్నది ఏంటంటే ఇవాళ 100% ఎప్పుడైతే ఒక్క విషయం రాజుగారు, అన్య మతస్థుల యొక్క ప్రార్థనాలయాలేమో వాళ్ళంతల వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి వాళ్ళల్లో వాటిలల్లో కూడా. అటువంటి ఆ యొక్క వచ్చేటువంటి ఆ యొక్క ధనాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క రిలీజియస్ యాక్టివిటీస్ డెవలప్మెంట్ గురించి వాళ్ళు వాడుకుంటున్నారు. కానీ మన హిందూ దేవాలయాలు, హైందవ దేవాలయాలు, హైందవ ప్రతీకలైనటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలలో వచ్చేటువంటి ఇన్కమ్ దుర్వినియోగం అయిపోతున్నది. ఎవరి వల్ల? ఇవాళ వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఉండడం వల్ల. ఎవరండి వాళ్ళు? ఇవాళ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కొంతమంది దేవుని మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటున్నారు. కూర్చొని వాళ్ళు పూజారులకు, అంటే ఏదైతే శాస్త్రాలు తెలిసినటువంటి వాళ్ళు ఏ విధంగా శాస్త్రోక్తంగా చెయ్యాలి ఆ యొక్క పూజలు అనేటువంటి వాళ్ళను వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తున్నారు. అగో పెద్దవాళ్ళు వస్తున్నారు, అగో విఐపీలు వస్తున్నారు, నువ్వు తొందరగా చేసి అని చెప్పేసి వీళ్ళను ఇన్సిస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటండి? అది పద్ధతి ఏంటండి? ఇవాళ ప్రైవేట్గా ఇవాళ కంచి కామకోట పీఠం ఉంది, కంచి కామకోటి పీఠం ఉంది, ఇవాళ శారదా పీఠం ఉంది, ఇవాళ అనేకమైనటువంటి పీఠాలు మఠాలు అవన్నీ బ్రహ్మాండంగా భవ్యంగా నడుస్తున్నాయి. ఇవాళ ఏ కాంట్రవర్సీ లేకుండా నడుస్తున్నాయి. మనం నడిపించుకోగలిగినటువంటి శక్తి మనకుంది. అయితే కొంతమంది అడుగుతుండొచ్చు, ఓన్లీ విశ్వ హిందూ పరిషత్ చేస్తుందా ఇవన్నీ అని. విశ్వ హిందూ పరిషత్ కాదు చేసేది, హిందూ జనం చేస్తారు, హైందవులు చేస్తారు, హిందువులు చేస్తారు, భక్తులు చేస్తారు, మఠాధిపతులు చేస్తారు, పీఠాధిపతులు చేస్తారు. మనం ఒక విశ్వ హిందూ పరిషత్ ఏదో మేము చేస్తామని చెప్పేసి ఎవరు ఎక్కడ కూడా కాదు. హైందవులు దేవుని మీద భక్తి కలిగినటువంటి వాళ్ళు ఏ ఏరియాలో ఉండేటువంటి ఏ దేవాలయం అయితే ఉందో ఆ దేవాలయాన్ని అక్కడ ఉండేటువంటి ఆ స్థానికులు వాళ్ళు దాన్ని నడుపుకునేటువంటి శక్తి వాళ్ళకు ఉంది. ఇవాళ హైందవులకు ఆ శక్తి ఉంది, వాళ్ళు డెఫినెట్గా వాటిని నడుపుకునేటువంటి సామర్థ్యం ఉంది వాళ్ళకు. కాబట్టి వాళ్ళు నడుపుకుంటారు, దాని మీద ఉండే భక్తితో దాన్ని డెవలప్ చేసుకుంటారు. కానీ మీరెవరండి వచ్చి? అయితే ఇంకొక విషయం కూడా, 6 భాగాలుగా చేసి వాటిని కనీసం ధూపదీప నైవేద్యాలు లేనటువంటి ఆలయాలను వదిలిపెట్టేస్తారు. కోట్ల రూపాయల ఇన్కమ్ ఉన్నటువంటి ఆలయాలనేమో మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఎందుకండి? ఏ విషయం దాంట్లో? మా దేవాలయాలను మేము నిర్వహించుకుంటాము, మేము బ్రహ్మాండంగా భవ్యంగా నిర్వహించుకుంటాం. ఇవాళ భద్రాచలం చూడండి. ఇంకొక విషయం కూడా, ఇవాళ లక్షలాది ఎకరాల భూములు ఇవాళ ఏమైపోయినాయి, అన్యాక్రాంతం అయిపోయినాయి.
అన్యాక్రాంతం అయిపోతాం.
కొన్ని ఉన్నటువంటి వాటికి కూడా దాదాపుగా ఇప్పటి పరిస్థితులలో చూస్తే 1,00,000 రూపాయలు రెంట్ రావాలంటే 10,000 రెంట్ వస్తున్నది. ఎక్కడి 1,00,000 రూపాయలు, ఎక్కడి 10,000, వాటి మీద ఏం నడుస్తుంది అక్కడ, ఏముంది? ఇవాళ వెనకటి రాజులు ఉన్నప్పుడు ప్రాచీన కాలంలో రాజులు మాన్యాలు ఇచ్చేవాళ్ళు. ఏది దేవాలయాలకు మామూలు మనుషులకే మాన్యాలు ఇచ్చారు. దేవాలయాలు నడపడానికి అనేకమైనటువంటి వందల వేల ఎకరాలు కూడా మాన్యాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ సింహాచలం ఉండేటువంటి ఆ యొక్క దేవస్థానం కింద ఉండేటువంటి అనేకమైనటువంటి వేల ఎకరాలు ఎక్కడ పోయినాయి ఇవాళ? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటికీ కూడా ఒక్క ఇండియాలోనే కాదండి, తిరుమల తిరుపతి దేవస్థానం ఇవాళ ప్రపంచంలో ఉండేటువంటి దాదాపుగా 20-30 కంట్రీస్లలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆస్తులు ఉన్నాయి ఇవాళ. వాటన్నిటిని ఎక్కడున్నాయి, ఏమున్నాయి, ఏమేం చేస్తున్నారు, వాటి ద్వారా ఎంత ఇన్కమ్ వస్తుంది, వాటి పరిస్థితి ఎవరికి? ఇవాళ ఒక బోర్డు పెట్టాలి, ఇవాళ ఏమొస్తుంది, ఇవాళ ఇన్కమ్ ఏం చేస్తున్నారు, ఇవాళ ఏమేమి వచ్చాయి కానుకలు, ఇవాళ వాటన్నిటిని ఎక్కడ పెట్టారు, ఏం చేస్తున్నారు, ఒక శ్వేతపత్రం, ఒక బోర్డు పెట్టండి ముందు, ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఏం చేస్తున్నారు. అరే అటువంటిది ఏం లేదు, అంతా గుప్తమే, జవాబుదారీతనం అంతా గుప్తమే.
అకౌంటబిలిటీ, జవాబుదారితనం.
అంటే బ్యాక్గ్రౌండే విషయం చెప్తున్నాను, ఏమొస్తున్నాయి, ఏం పోతున్నాయి, ఎట్లా, ఏంటి. ఇంకొక విషయం కూడా, అన్యమతస్తులు దాంట్లో పనిచేయడం. ఈ అన్యమతస్తులు పనిచేయడం మనందరికీ తెలుసు. ఇంకా నేను 4-5 సార్లు దీన్ని ఉటంకించాను కూడా. ఎందుకంటే చరివిత చరణం మనకు తెలియనటువంటి వాళ్ళు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటివి. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏఈఓ ఒక ఆమె పనిచేసేది. ఆ ఏఈఓ రోజు వెనక నుంచి వచ్చి తన సీట్లో కూర్చునేది, వెనక డోర్లో నుంచి వచ్చి సీట్లో కూర్చునేది. ఎందుకమ్మా మీరు వెనక నుంచి వచ్చి డోర్లో కూర్చుంటున్నారంటే, నా ముందట అక్కడ వెంకటేశ్వర స్వామి ముందట నుంచి వస్తే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది పెద్దది, ఆ ఫోటోని నేను చూడలేను కాబట్టి వెనక నుంచి వచ్చి కూర్చుంటున్నాను. She has given the statement. మరి అట్లాంటప్పుడు నువ్వు ఇక్కడ ఎందుకు పని చేయాలమ్మా అంటే, నన్ను గవర్నమెంట్ అపాయింట్ చేసింది, నాకు గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది, నాకు ఇచ్చిన పని నేను చేసిపోతాను. అంటే తన మందంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కాదు అక్కడ, ఆ దేవుని మీద భక్తితో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కావు అక్కడ. కాబట్టి ఇటువంటి వాళ్ళని అక్కడ పెట్టుకొని మనం మన తలల మీద పెట్టుకొని మనము ఎక్కడికి వెళ్తాం, ఎట్లా వెళ్తాం, అది చేసేటువంటి పరిస్థితి ఎట్లా ఉంటాయి. ఒకటి. ఇంకా నేను చాలా చెప్పాలంటే ఇవాళ సినిమా విషయంలో వారు అన్నారు పాపం, వాళ్ళ సినిమాలలో కూడా ఇవాళ అనేకమైనటువంటి పాటలలో కూడా వ్యంగ్యం. నిన్న ఆ శ్రీరామ్ గారు ఒక పాట పాడుతూ దమ్మారో దమ్ అని ఒక పాట పాడాడు. అంటే దమ్ము కొట్టండి, తర్వాత సిగరెట్లు తాగండి, అన్నీ ఎంజాయ్ చేయండి, వచ్చి కృష్ణుని పాట పాడండి, హరే రామ కృష్ణ హరే హరే రామ హరే కృష్ణ అనండి అని చెప్పేసి ఆయన ఒక ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్పాడు ఆయన.
హరే రామ హరే కృష్ణ ఎగ్జాంపుల్ చెప్పారు.
అంటే చాలా ఉన్నాయి అట్లా, అంటే చెప్తున్నాను.
చాలా ఉన్నాయి అట్లా.
అందుకొరకే ఈ వ్యంగ్యంగా అంటే హిందువులు కూడా ఇంకా మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా చాలా చాలా మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది.
Yes, correct.
దాన్ని మనమే అపోజ్ చేయకపోతే, ఒక ప్రజల్లాగా ఒక భక్తుల్లాగా మనం అపోజ్ చేయకపోతే వాళ్ళు చేసే కార్యక్రమాలు అట్లే చేస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటిని కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఫుల్ స్టాప్ పెట్టారు,
కాబట్టే ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టింది.
ఆ బాధ్యత తీసుకుంది.
ఇది పాంచజన్యం పూరించడమే. నిజంగా కూడా గణానాంత్వాహ గణపతిగుం హవామహే కవిం కవీనాముపవస్రవస్తం జ్యేష్ఠరాజం అని ఆ గణపతి మహాదేవుణ్ణి కోరుకొని మనం విఘ్నం నిర్విఘ్నం కురుమే దేవ, విఘ్నాలు తొలగించు తండ్రి, మళ్ళా మా దేవాలయాలు మాకు అప్పగించేంత వరకు మా యొక్క ఈ యొక్క సంగ్రామాన్ని మీరు ముందు నడిపించండి తండ్రి అని చెప్పి ఆ భగవంతుని కోరుకునేటట్టుగానే నిన్న ఆ యొక్క మా భవ్యమైనటువంటి ఆ యొక్క ఆ సమావేశం నిజంగా కూడా haindava sankaravam నిజంగా బ్రహ్మాండంగా జరిగింది. అందులో ఉండేటువంటి అందరూ కూడా మిలింద్ పరండే గారు ఓపెన్గా చెప్పారు, ఇక మేము కూడా అంటే సెంట్రల్ కూడా దీని విషయంలో మేము అనుమతి ఇచ్చామనేటువంటి మాటలు అక్కడికి వచ్చాయి. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉండేటువంటి లోపల పనిచేసేటువంటి అర్చక స్వాములకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కూడా అందరూ కూడా ఉటంకించారు. తర్వాత భక్తులు ఏ విధంగా ఎట్లా వాళ్ళు వచ్చి పాపం వాళ్ళు రూపాయి ఇస్తున్నటువంటి పరిస్థితులు వాళ్ళ సంగతి కూడా అందరూ మాట్లాడారు. ఇవన్నీ కూడా గ్రాహ్యంతో చేసినటువంటి ఈ యొక్క సమావేశం ఏదైతే ఉందో ఈ యొక్క haindava sankaravam బ్రహ్మాండమైనటువంటి భవ్యంగా జరిగింది.
ఏ లక్ష్యంతో అయితే మొదలుపెట్టారో ఆ లక్ష్యాన్ని
మంచి ఆ నాంది అనేటువంటిది మంచిగా పడింది. డెఫినెట్గా ఆ మొక్క మంచిదే అయింది. ఇవాళ మహావృక్షం అయితే నో డౌట్ అది. దానికి ఇంకా కార్యరూపం దాల్చాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దోళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు దాని విషయంలో. మనందరికీ మన వెనుక కూడా సాధు సంతులు, సన్యాసులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, మండలాధీశ్వరులు, మహామండలేశ్వరులు అందరూ కూడా దాని వెనుక ఉన్నారు. రేపు కుంభమేళలో కూడా నేను అనుకుంటాను కొన్ని మనకు రావచ్చు వీటి మీద. అవన్నీ వచ్చిన తర్వాత ఒక రూపం దాల్స్తుంది ఇది డెఫినెట్గా.
ఓకే,
ఇప్పటి నుంచి ఇది ఒక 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 ట్రాక్ మీద పడినట్టు లెక్క
ఒక మంచి ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ చేస్తుంది. ఆ లక్ష్యం నెరవేరాలని చెప్పి అందరం కోరుకుందాం.
బ్రహ్మాండంగా.
ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కానివ్వండి, లేకపోతే చాలా విషయాలు వీటన్నిటి ఆ లక్ష్యం నెరవేరాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్.
ధన్యవాదాలు వెంకటేశ్వరరాజు గారు, thank you very much. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే ఇంతవరకు NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.